ఏయ్ పో అవతల పో. అది తింటే నీకేమైందిరా? అది తినొద్దా ఏంది? నువ్వు తిన్నావుగా. నీకంటే మేము పెడతాం, దానికి ఎవరు పెడతారా? దాన్ని తిన్నాయి, ఎందుకు దాన్ని అరుస్తున్నావు దాని మీద? పో అవతలకి. తింటే అన్ని కుళ్ళు శాఖలే నీ కాడ. అది తినొద్దా ఏంది? ఎక్కువ అంటావేంది? పో. దాన్ని తిన్ని ఎందుకు అరుతున్నావు? అరామాక పా. అన్ని కుళ్ళు బుద్ధులే. ఏయ్ పో. కోరిక నీకేమైంది అది తింటే? చెప్పు, నీకేమైంది?
కూర్చున్నా.
నాకు అన్నం పెట్టిన అరు
ఒకసారి ఏమగానికి పో రమ్మని ఫోన్ చేయి చందుకు.
ఎవరికి? ఎవరు?
పెద్దమ్మ.